నా ప్రియ దేశం
భారతదేశం.
బైబిల్లో రాయబడిన ధన్యమైన దేశం.
Happy Independent Day. Praise Lord. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనండి. ప్రభు మనకి ఈరోజు చేస్తున్న వాగ్దానం యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనం. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. Praise Lord. ఈరోజు ప్రభువారు మనతో చెప్తున్న మాట ఏంటంటే, మనకును మన దేశానికి ఆయన భయపడక గొప్ప కార్యాలు చేయాలని, సంతోషింప చేయాలని దేవుడు ఆలోచిస్తున్నాడంట. మన దేశంలో ఈరోజు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న మనకి దేవుడు కూడా ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, సంతోషింప చేయాలనుకుంటున్నాడు, భయపడకుండా సంతోషింప చేయాలనుకుంటున్నాడు. ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల క్రితము మన వాళ్ళు చాలా మంది నలిగిపోయారు, బ్రిటిష్ వాళ్ళ చేతిలో నలిగిపోయారు. ఎవరు పీస్ఫుల్గా నడవడానికి లేదు, వాళ్ళు సొంతంగా ఏది చేయడానికి లేదు, వాళ్ళ హస్తాల్లో ఉండి నలిగిపోయారు. కానీ ఎప్పుడైతే అందరూ తిరగబడి పోరాడి జయించారో, జయించినప్పుడు వాళ్ళకి జయ జీవితం కలిగింది. జయ జీవితమే కలగడం కాకుండా మనకి ఈరోజు స్వాతంత్ర దినోత్సవాన్ని మనకు అనుగ్రహించారు. అలాగే మన జీవితంలో కూడా ఎన్నో పోరాటాలు, ఎన్నో మనకి లోక సంబంధమైన పోరాటాలే కానీ, శారీరక సంబంధమైన పోరాటాలే కానీ, ఆత్మ సంబంధమైన పోరాటాలే కానీ మనం ఎదుర్కొంటూ ఉంటాం. ఈ పోరాటాలన్నీ మనం జయించినప్పుడు మనం కూడా ఫ్రీడమ్ మనకు వస్తుంది. మనకు కూడా ఎప్పుడంటే స్వతంత్ర జీవితం వస్తుంది. పాపాన్ని ఎదిరించినప్పుడు, పాపం నుంచి విడుదల కలిగించబడినప్పుడు మనకి ఫ్రీడమ్ లైఫ్ అనేది వస్తుంది. అది ఎప్పుడు వస్తుందంటే, నువ్వు దేవుణ్ణి ముందు పెట్టుకొని ముందుకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడంటే, నిన్ను భయపడకుండా సంతోషింపచేస్తా ఆయన నీ ముందు ఆశ్చర్యమైన కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. సిద్ధంగా ఉన్న దేవుణ్ణి నువ్వు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ వాగ్దానం చేత పట్టుకుని ప్రార్థన చేయి. దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో గొప్ప కార్యాలు చేయును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ గల తండ్రి, ఘనమైన దేవ, కృప కలిగిన దేవ, దయగలిగిన రాజా, నీకు వందనాలు స్తోత్రాలు దేవా. దేశమా భయపడక సంతోషించి అయా యెహోవా గొప్ప కార్యాలు చేస్తారని మీరు సెలవిచ్చారు దేవా. అవును దేవా, మా జీవితంలో ఇంతకాలం మీరు గొప్ప కార్యాలు చేశారు దేవా. మేమే ప్రభా ఈ లోక సంబంధమైన వాటిలో పడిపోయి ప్రభా శ్రమని ప్రభా, ఇబ్బందుల్ని ప్రభా, మాలో ఉన్న బాధల్ని సమస్తాన్ని ఇక్కడే కొట్టుమిట్లు ఆడుతున్నాం దేవా. వీటిలన్నిటి నుంచి విడుదల కలిగించి మాకు స్వేచ్ఛ స్వాతంత్రాన్ని ప్రభా మీరు ఇచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలయ్యా. ఆ స్వేచ్ఛ స్వాతంత్రాన్ని ఉపయోగించుకొని నీ నామానికి మహిమకరంగా, నీ నామానికి ఘనకరంగా జీవించే కృపని, ధన్యతను మాకును మా బిడ్డలందరికీ మీరు దయచేసిన విధానాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలయ్యా. ఎవరైతే ప్రభా ఈ వాగ్దానం చేత పట్టుకుని ప్రార్థన చేస్తున్నారో ఆ బిడ్డలకి సంతోషాన్ని, ఆనందాన్ని ప్రభా మీరు కలగజేయండి అయ్యా. నువ్వు ఏదైతే గొప్ప కార్యాలు చేయాలనుకున్నావో ఆ బిడ్డల జీవితంలో మీరు చేయండి దేవా. నువ్వు నిజంగా చేసే దేవుడు దేవా, నీ వంటి దేవుడు లోకంలో లేరు దేవా. అయ్యా మీరు ఇస్తున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకొని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.